RBN media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ద్వారకాతిరుమల వైయస్సార్ విగ్రహం వద్ద వైయస్సార్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం వైయస్సార్ చేయూత కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర హోంశాఖ మాత్యులు గోపాలపురం ఇన్ఛార్జ్ తానేటి వనిత గారు. ద్వారకాతిరుమల మండలంలోని జగన్మోహన్ రెడ్డి వైయస్సార్ చేయూత కింద నాలుగో విడత ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొండాడ మోహిని వెంకటబాబు గారు, Z P T C state finance director Rajababu గారు, మండల కన్వీనర్ వాసువు, స్థానిక సర్పంచ్ కుంటం స్వర్ణలత, పార్టీ శ్రేణులు, గోపాలపురం నియోజకవర్గం మండల అధికారులు, నాయకులు, చేయూత లబ్ధిదారులు, ఇళ్ల పట్టాల లబ్ధిదారులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
మన కుటుంబంలో ఉన్న అన్ని ఓట్లు అన్ని ఓట్లు ఎక్కడ ఏ ఓట్లను కూడా పంచడానికి వీల్లేదు తల్లి. మన కుటుంబంలో ఉన్న అన్ని ఓట్లు కూడా తీసుకువెళ్ళి ఫ్యాన్ గుర్తు మీద వేసి జగనన్నని ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గం నుండి మీ ఆడబిడ్డనైన నన్ను మరి ఆశీర్వదించి ఈ నియోజకవర్గం నుండి మన పార్టీని గెలిపించి జగనన్నకి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
నాలుగు ఐదు ఎకరాలున్న రైతు ఏ రకంగా సంతోషంగా ఉంటాడో అంతే సంతోషాన్ని పథకాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు మన కుటుంబానికి, మన పిల్లల కోసం కల్పించాడు. అవునా కదా? ఎంత చేసిన జగనన్న ఏమడుగుతున్నాడో తెలుసా? ఏమడుగుతున్నాడో తెలుసా? మీ నియోజకవర్గం నుంచి వనితమ్మని ఎమ్మెల్యే అభ్యర్థి కింద, వైసీపీ పార్టీ అభ్యర్థి కింద పంపిస్తున్నాను, నేను పంపిస్తున్నాను, నేను ఆదేశిస్తున్నాను, మీకు న్యాయం జరిగితే వనితమ్మని గెలిపించండి, మీ ఆశీస్సు.